Hi friends, welcome to our channel. రైతులకి భారీ శుభవార్త చెప్పిన మోదీ సర్కారు అకౌంట్లోకి ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జనవాసార సాగు చేసే రైతులకి కేంద్ర ప్రభుత్వం సంతోషకరమైన వార్త అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కెటింగ్ సీజన్ కోసం ముడి జనవార రావా జస్ట్ కనీస మద్దతు ధర ఎంఎస్పి పెంచుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ సిసిఈఏ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం జనపర రైతులకు ఆర్థిక ఊరట ఇవ్వడంతో పాటు భవిష్యత్తులో మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. మద్దతు ధర మూడు వందల పదిహేనుకు పెంపు. కేంద్ర తాజా నిర్ణయం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో ముడి జనన టీడీ త్రీ గ్రేడ్ కనీస మద్దతు ధర క్వింటల్కు ఐదు వేల ఆరు వందల యాభైగా నిర్ణయించారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ ధర కంటే క్వింటల్కు మూడు వందల పదిహేను రూపాయలు అత్యధికం. ఈ పెంపుతో రైతులకి అరవై ఆరు పాయింట్ ఎనిమిది శాతం రాబడిని పొందారని కేంద్రం పేర్కొంటుంది. ప్రభుత్వం ఎంపీస్ విధానాలు పంటకు సురక్షితమైన ధరలు అందించడమే కాకుండా రైతులకు ఆదాయ స్థాయిని పెంచడంలో కీలకంగా ఉంటుంది. జాయింట్ పరిశ్రమలో కీలక భాగస్వామ్యం జప జనపరణ వ్యవసాయ దేశంలోని నలభై లక్షల కుటుంబాలకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఉపాధి కల్పిస్తుంది. దాదాపు నాలుగు లక్షల మంది కార్మికులకు జాబ్ మిల్లులో పనిచేస్తున్నారు. అలాగే ఈ పరిశ్రమకు సంబంధించిన వ్యాపార కార్యకలాపాల ద్వారా వేలాది మందికి ఉపాధి లభిస్తుంది. గత ఏడాది ఒకటి పాయింట్ డెబ్బై లక్షల మంది రైతుల నుంచి జనపనారను కనుగోలు కొనుగోలు చేశారు. వీరిలో ఎనభై రెండు శాతం పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన వారు. అస్సాం, బీహార్ రాష్ట్రంలో కలిసి జనపనార ఉత్పత్తిలో తొమ్మిది శాతం వాటాను కలిగి ఉన్నారు. Jute corporation of India J C I భుజాలపై కొనుగోలు బాధ్యత. జనపర కొనుగోళ్లకు jute corporation of India J C I కేంద్ర ప్రభుత్వం నోడల్ ఏజెన్సీ పనిచేస్తుంది. రైతులకు పంట కనీస మద్దతు ధర కొనుగోలు చేయడం ద్వారా వీరికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రైస్ సపోర్ట్ కార్యకలాపాల్లో ఏమైనా నష్టాలు కలిగితే కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ భర్తీ చేస్తుంది. ఈ విధానం పంటలకు న్యాయమైన ధరలు అందించే ప్రయత్నంలో భాగంగా కీలక పాత్ర పోషిస్తుంది. గతం నుంచి ఇప్పటి వరకు ఎంఎస్పి చెల్లింపు కేంద్రం తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు జనపనార రైతులకి పదమూడు వందల కోట్ల ఎంపీఎస్ చెల్లింపు జరిపింది. దీంతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు ఐదు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు మధ్యలో కేవలం నాలుగు వందల నలభై ఒక కోట్లు మాత్రమే చెల్లించబడింది. ఈ గణనీయంకాలు రైతులకు ఆర్థిక స్థితి మెరుగుపడడానికి మద్దతు ధరల ఎంతగా ప్రభావం చూపుతాయేమో అని స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.